గమ్య, ఫ్లవర్స్ కావాలా నీకు? ఇంటికి వెళ్దాం రా, యూటర్న్ చేసుకో. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Gavya's Vlogs in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగుండాలని ఆ దేవుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టీతోనైతే వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు టీ టైం అయింది, టీ తాగుతున్నాము. అండ్ సో నేనైతే ఇక్కడ టీ తాగుతున్నాను. అండ్ మా గమ్య అండ్ గవ్య ఇద్దరు పాలు తాగుతున్నారు. గమ్య అండ్ గవ్య ఇద్దరు హాయ్ చెప్పండి. నేను ఇప్పుడు ఏం తాగావు?
ఆలు.
పాలు.
పాలు.
పాలు తాగావా? ఓకే, ఇక్కడ చూడు, నీకు టీ ఇష్టమా పాలు ఇష్టమా?
ఇది.
ఏమది? టీనా? టీ ఇష్టమా? ఏ టీ తాగకూడదు, చిన్నపిల్లలు టీ తాగకూడదు, పాలు మాత్రమే తాగాలి, ఓకేనా?
ನಾನು దొడ్డులు. ఇదే తాళాలు. దొడ్డులు. ఇదే తాళాలు.
ఇదే తాగాలా? చూడండి ఫ్రెండ్స్, టీ తాగాలంట చిన్నపిల్లలు. చిన్నపిల్లలు టీ తాగకూడదు, చిన్నపిల్లలు టీ తాగకూడదు, ఓకేనా? గవ్య
టీ తావాలో. టీ తావాలో.
టీ తాగాలా? గవ్య టీ తాగేసి బయటకు వచ్చాను పిల్లల్ని తీసుకుని వాక్ చేద్దామని. పిల్లలు అయితే ఆడుకుంటారు. నేను daily half an hour walk చేస్తానండి ఈవినింగ్. ఇక్కడ మనకి సన్సెట్ కూడా వచ్చేసింది చూడండి. గవ్య ఇక్కడ చూడు, గవ్య ఓకేరా. ఇంత దూరం వచ్చే ఒక్కదానివే
డాన్స్. డాన్స్.
డ్యాన్స్ చేస్తున్నావా ఒక్కదానివే? ఇది చెయ్యి. ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్దామా? వస్తావా రావా? వస్తావా? ఓకే రా, వెళ్దాం రా, వెళ్దాం రా. యూటర్న్ చేసుకో. అంగడికి వద్దు, షాప్కి అయితే వద్దు, ఇంటికి వెళ్దాం రా. యూటర్న్ చేసుకో, యూటర్న్ చేసుకో. ఓకే ఓకే, కమ్ బన్. ఓకే.
ఇప్పుడు నైట్ డిన్నర్కి guttivankaya kura అలాగే బియ్యపు రొట్టెని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మేమిద్దరం కాబట్టి పిల్లలు అయితే వంకాయలు తినరు కాబట్టి ఒక 5-6 చిన్న సైజులో ఉన్న వంకాయలు తీసుకుని ఇలా తొటిమల్ని కట్ చేసుకుని ఇలా రెండు సైడ్లు వంకాయలు అయితే కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుంటున్నాను. తర్వాత ఈ గుత్తొంకాయ కూరకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఎండు కొబ్బరి తురుము, అలాగే ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, అల్లం, కొంచెం కొత్తిమీరని వేసుకుంటున్నాను.
అలాగే అర టీ స్పూన్ దాకా కారం, 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ దాకా వేయించుకున్న పల్లీలు కూడా వేసుకున్నాను, బట్ వీడియో క్లిప్ మిస్ అయిందండి. అలాగే ఇక్కడ టమోటా వేసుకోవడం మర్చిపోయాను. ఒక టమోటాను వేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అంతా ఈ వంకాయల్లోకి ఫిల్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. తర్వాత పొడుగా కట్ చేసుకున్న 1 ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని వేసుకుందాం. ఇక్కడ నేను మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడే కల్లుప్పును కూడా వేసుకున్నాను. ఆ క్లిప్ కూడా మిస్ అయింది, I'm so. తర్వాత మిగతా మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకుందాం. అలాగే ఒకటి పొటాటోస్ తీసుకొని నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మా ఇంట్లో మేము వేస్తాము. ఇది మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మరొక అర టీ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. అప్పుడు అర టీ స్పూన్ వేసాను, ఇప్పుడు అర టీ స్పూన్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ మసాలాలో ఉన్న పచ్చివాసన అంతా వెళ్ళిపోయి ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి గ్రేవీ అనేది చిక్కగా కావాలనుకుంటే నీళ్లు తక్కువ వేసుకోండి, కొంచెం పల్చగా కావాలనుకుంటే నీళ్ళు ఇంకొంచెం వేసుకోండి. నేను మీడియం కన్సిస్టెన్సీతో చేసుకుంటున్నాను. ఇప్పుడు పైన మూత పెట్టి విజిల్ పెట్టి ఒక్క విజిల్ వస్తే చాలండి, guttivankaya kura రెడీ అయిపోయింది. ఇప్పుడు బియ్యపు రొట్టిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి 2 కప్పుల దాకా నీళ్లు వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పు, అలాగే కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, ఒక అర టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుని ఈ వాటర్ని రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత 2 కప్పుల నీళ్లకు 2 కప్పుల దాకా బియ్యపిండిని వేసుకుని జస్ట్ 2 మినిట్స్ పాటు ఉడికించుకొని తర్వాత బాగా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కడాయిని కిందకి దించేసుకుని ఈ పిండిని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇలా బండ మీద వేసుకుని ఇక్కడ నేను వేడి వాటర్ తీసుకుని కొద్దిగా ఇలా స్ప్రింకిల్ చేసుకొని ఈ పిండి ముద్దని బాగా నాదుకోవాలి. ఎక్కడా ఉండలేకుండా బాగా నాదుకోవాలి. అప్పుడే మనకి రొట్టె అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు రొట్టె మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసుకుని కొంచెం పొడి పిండిని చల్లుకొని చపాతీ రోల్ తీసుకుని చపాతీలాగా మనం రోల్ చేసుకోవాలండి. మనకి ఎంత పల్చగా కావాలనుకుంటే అంత పల్చగా రోల్ చేసుకోవచ్చు, అసలు ఎక్కడ బ్రేక్ అవ్వదండి. రొట్టె చేయడం రాని వాళ్ళు కూడా ఈ మెథడ్తో ఈజీగా రొట్టెలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, నేను ఇక్కడ చాలా పల్చగా రొట్టెనైతే రోల్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను. పెనం కూడా బాగా వేడైంది. వేడైన తర్వాత మనం రోల్ చేసిన ఈ రొట్టెని పెనం మీద వేసుకుని 10 సెకండ్స్ కాలిన తర్వాత మరొక సైడు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత ఇక్కడ మనం ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలండి. నేను ఇక్కడ పిల్లలకి చేసిస్తున్నాను ఫస్ట్, అందుకని ఇక్కడ నేను నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఏదైనా అప్లై చేసుకోవచ్చు. రెండు వైపులా బాగా కాలిన తర్వాత వీటిని మరొక ప్లేట్లోకి వేసుకుని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా Biyyapu rotte అండ్ guttivankaya kura రెండు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్న కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, please please subscribe. Thank you for watching. Bye bye.